మా అమ్మతోటి మొదలు పెడతా సార్. మా ఇల్లు కొంచెం గిట్లుంటుంది, గీ నుంచి మాత్రమే ఇల్లు ఉంటుంది, ఇది మొత్తం జంగల్గా ఉంటుంది వాకిలి. అయితే ఆమె లేపి లేచి నాలుగున్నర ఐదు గంటలు లేచి ఊకి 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 ఓ లొట్టుంటుండే. మా ఇంట్లో అప్పటికే డెబ్బై తొమ్మిదిలో ఓ ఏడు బర్రెలు ఇరవై ఐదు మేకలు ఉండేది. వాన వచ్చినప్పుడు ఇటు సగం కట్టేది, అటు సగం కట్టేది, గబ్బు వాసన ఇల్లంతా. ఇది ఏరగా అది ఉత్సవయ్యా, ఇది ఏరగా అది ఉత్సవయ్యా. ఈమె ఊకి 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 ఎట్లా ఊకేదంటే ఇట్లా ఊకితే శరీరం అంతా వ్యాయామం చేసినలాగా ఉండేది సార్ మా అమ్మకు. అయితే మా అమ్మ కష్టపడుతుందని నేను ఆ పెండతట్టల పెండ ఎత్తుకపోతుంటే అది ఒక్కొక్కటి ఇంతింత ఎరిగేది. అది లేపి ఆడికి ఎత్తుకపోతే ఆ పెండంతా ఓ గోళంలో కలిపి చల్లితే ఆమె ఎట్లా చల్లేదంటే ఈ ఈ ముంతలో పోసి ఇట్లా ఇట్లా గుప్పేది. అది అది గోళం అయిపోయేది. ముందల వాకిలికో గోళం, వెనక లోపల గోళం. ఆమెకు ఎక్సర్సైజ్ చేసి ఆమె సచ్చేంత వరకు బీపీ షుగర్ లేవు సార్ మా అమ్మకు.
వా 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 వా.
మనం ఇప్పుడు ఇప్పుడు మేడం అది కడిగిరు సార్, ఆమె కడిగింది చూడరు. ఇగో మేడం పట్టుకుని చూడు, ఇక్కడ టెక్నికల్ మోడలీకరణ అంతా మారింది కదా. మా ఇంట్లో కూడా మా ఆవిడ కూడా మీరు చేసినట్టు చేస్తుంది. ఈ భుజం గరగదు, ఈ నడుములు తిప్పదు, ఆడ బకెట్లో నీళ్ళు అయిపోతుంటాయి. అది పాలిష్ బండలు, అది శుభ్రం ఎట్లా ఏంది అని కొన్నిసార్లు పంచాయతీ పెట్టుకుంటే బకెట్ బకెట్ గుమ్మరిస్తే అవి టేకు దర్వాజలాయ్. ఈ పాలిష్ బండల మీద ఏముంటుందండి? గుమ్మరిచ్చుడు ఎందుకు? ఆ దర్వాజా అది కడప ఖరాబ్ అవుతుంది, మళ్ళీ అది ఖరాబ్ కాగానే నా మీద కేడ పెడతావు పది ఇరవై వేలు వద్దు ఇట్లా తూడు అని మంచి మంచి కొనుక్కపోయి ఇచ్చిన. నైస్గా ఒళ్ళు కదలదు, పని జరగదు. దయచేసి ఏంటంటే మీరు మా బడికి అమ్మలు, మీరు మా బడికి అమ్మలు. ఒక కథ ఏం చెప్తాంటే, ఒక లారీ ఉంటుందండి. లారీ మీద తోలేటోడు ఎవడు? వాడు కుసునోడు కూర్చోకుంటా ఇటు ఇటు తిప్పుకుంటా, మీ అమ్మ నేను పది చదివినా నేను లేకపోతే ఈ లారీ పని వాని పని ఏమైందని ఈడు బిర్రగుంటాడు. ఆ స్టీరింగ్ ఏమంటదంటే, ఓరి దరిద్రుడా, నువ్వు ఎంత చాకచక్యంగా నడిపినా ఈ స్టీరింగ్ లేకపోతే లారీ ఎట్లా వద్దురా, ఇంత వీగుడు ఎందుకు అని స్టీరింగ్ అంటది. దానికి ఉన్న ముందల ఇంజన్ ఉన్న క్యాబిన్ ఏమంటదంటే, ఓరి నీ అమ్మ వీళ్ళు ఎంత తెలివికల్లోళ్ళు, డ్రైవర్ గారిని స్టీరింగ్ని వీళ్ళందరినీ లోపటి నుంచి వాన గాలి రాకుండా నేను కాపాడుతా, వీడు వీడే చెప్పుకుంటుండు, వీడు వీడే చెప్పుకుంటుండు, మరి నన్ను ఎవడు చెప్తాడు, నేను లేకపోతే నీ లారీ ఏమైద్దిరా అని వాడంటాడు. ఇంజన్ ఏమంటదంటే, అబ్బా మీరు ఇంత తెలివి కల్లోల్లా, ఇంజనే లేనిది మీరు అన్ని కూర్చొని ఏం చేస్తారా అని ఇంజన్ అనుకుంటుంది. వీటినన్నిటిని మోసే వెనకబాడేమనుకుంటుందంటే, అబ్బో ఈయన డ్రైవరు హీరో, స్టీరింగు ఇంకో హీరో, ఇంజన్ ఇంకో హీరో, ఆడు తెచ్చి బస్తాలని నా ఈపులు వేస్తే నేను మోసి మోసి నేను చేస్తున్నా, మీరు ఇంత మొగోళ్ళ అని బాడీ అంటది. వాటి కింద టైర్లు ఉంటాయండి. ఏముంటాయి?
టైర్లు,
టైర్లు. టైర్లు ఏముంటుంది? ఇది గాలి ఎట్లుంటుంది టైర్లా?
గాలి.
ట్యూబ్ ఉంటుంది.
ట్యూబ్ ఓరి పిచ్చినా కొడుకుల్లారా, ఆడు డ్రైవర్ గాడు తిని తిని తాగి తాగి ఆడు ఎనభై కిలోల బరువు, ఈ ఇంజను రెండు వందల కిలోల బరువు, ఈ బాడీ ఇంకో ఐదు వందల కిలోల బరువు, దాంట్లో సామాను రెండు టన్నులు, మీరన్నింటినీ మోసి మోసి నేను చేస్తున్నా, ఈ టైర్లు లేనిది మీకు ఎక్కడదిరా ఈ ఆకారం అని టైర్లు అంటాయి. వారిని అమ్మ ఏంద్రో ఇది ఎవ్వరి కాడే చెప్పుకుంటురని ఆ ట్యూబ్కున్న నల్లి చెప్తుంది, నేను లేకపోతే మీ బతికెంత అని.
Correct sir, correct correct sir, correct sir,
అవునా? కాబట్టి మీరు మా బడికి లేకపోతే ఆడ ఇదంతా వేస్టే.
అవును కరెక్ట్ సార్.
అపరి అపరిశుభ్రమైనటువంటి ఆ పరిస్థితులలో పిల్లలు చదువుకోవడానికి ఏ తల్లిదండ్రులు తోలరు, తోలుతారా? తోలరు. దయచేసి ఏంటంటే అమ్మలు మీరు కాస్త సార్ చెప్పేది కొంచెం విజల్దాకా తొమ్మిది గంటలకు బడి అంటే మీరు ఏ ఏ పాదొక్క ఎనిమిది ఎనిమిది గంటలకు బడికొచ్చి మీ పని ఏదో మీరు టకాటకా చేసుకుని ఆగి వెళ్ళిపోవచ్చు. మా హెడ్ మాస్టర్లు చాలా మంచోళ్ళు. ఏంటంటే ఇది కాలే, ఆ మూలకు తేలుంది, ఈ మూలకు పాముంది, ఏందమ్మా ఈ గోసి, ఏంది ఈ బతుకు అనేది కాదు. ఎందుకంటే మీ చేతుల కింద మా బడిలో తయారయ్యేటటువంటి వజ్ర వైదూర్యాలు లాంటి మనుషులు వాళ్ళు, వాళ్ళని తయారు చేయాలంటే మీ పాత్ర చాలా ముఖ్యం. మీరు లేనిది నేనైతే బాత్రూమ్లు కడిగి పొరక పట్టుకొని ఊకలేనుగా నేను ఒక టీచర్గా, అది నా వల్ల అయిద్దా? పోయి ఆ కుర్చీ కింద కూర్చొని ఊకుతో లేడు, ఆడితో లేడు, ఆ డిఓ ఆఫీస్లో అట్ట చెప్తారు, ఈ కలెక్టర్ వచ్చి చూసిపోయిండు, మీద ఫ్యాన్ లేదు, కింద కుర్చీ లేదు, నేను వచ్చినోనికే చెప్తాను, ఆ ముగ్గురిని పెట్టుకొని ఈయన కూర్చొని ఈయన కూర్చుంటాడు. మరి బా ఊరికి చదువు ఎవరు చెప్పాలి, ఎట్లా రావాలి? ఆ పిల్లలు మన బడికి రావాలంటే మన బల్లె ఏ ఏ అవకాశాలు ఉండాలి? మనం అందరం కష్టపడితేనే అదవుతుందండి. మీరు మీ జీతానికి కాదు, అదృష్టవశాత్తు ఏంటంటే వచ్చే ప్రభుత్వం కానీ ఆ వచ్చే ప్రభుత్వం కానీ మీరు చేసే, మన మేడం పెట్టింది ముస్లిం, నలభై ఏళ్ళ నుంచి మేము ఇదే పని చేస్తున్నామని ఎంత ఓపిక చూడండి అది.
అవునవును, ఆశ ఉంది ఆమెకు.
కాబట్టి ఏ రోజు ఏ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో చెప్పలేము, ఎవ్వరం కూడా చెప్పలేము దాని విషయంలో. దయచేసి ఏంటంటే మీరు వచ్చే జీతానికి మీ ఇప్పటి నుంచి మన సార్ చెప్పిండు, మీ జీతంలోకి వెళ్ళి సబ్బులు సరుకులు ఇప్పటి నుంచి కొనరిగా. రేపు మీరు పోయి మేము టీచర్లం అయినా కూడా లేదండి మాకు training ఇచ్చిర్రు, ప్రతి మండలంలో మీరు లేదు చెప్పాలి. ఇప్పుడు భరత ఎవరు అన్నారు, ఇప్పుడు ఏంటంటే మీరు వచ్చిర్రు మా మమ్మల్ని మిమ్మల్ని జాయింట్ చేసిరంటే ఇక సార్ చెప్తాడు చూడు, సార్ చెప్తాడు చూడు కాదు, ఆ భరత్ ఏం పాట పాడిండు, అంతటి వాళ్ళు ఏం చెప్పిర్రు, సార్ ఏం చెప్పిండు, మేడం ఏం చెప్తుంది, ఇవన్నీ అవగాహనకు వచ్చి ఎవడన్నా చిన్న చిట్కా ఆ కోపతాపాలు చేసే కష్టంలో కోపతాపాలు రావచ్చు సహజం, వాటిని కాస్త మనం ఆపగలిగే స్థితికి రేపు training ఇవ్వబోతున్నాం మనము, అది అసలు ఉద్దేశం. కాబట్టి రేపు ఇవన్నీ ఆలోచించుకొని ఈ గోడలు దులపటం అంటే ఏందండి, పొరక పట్టుకొని దులిపి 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 ఆడ లేనే లేదా, నువ్వు ఇరవై సార్లు దుద్దితే ఏముంటుంది ఆడ, ఉంటుందా ఏమన్నా? రైట్, అట్లా తీసుకుంటా పోండి, బలిపత్తే కదా దానికి ఉండేది, సున్నమేమని మిమ్మల్ని చెప్తలేంగా. కాబట్టి బండలు కూడా ఇప్పుడు సార్ ఏం చెప్పిండంటే ఒక ఒక్క బకెట్ రెండు రూమ్లకా కాదు కాదు, కింద ఉండే బండలను బట్టి నీళ్లు ఖర్చు అవుతాయి ఆడ. పాలిష్ బండలు అయితే ఒకే బకెట్ కావచ్చు, అది సఫాయి బండలు అయితే రెండు బకెట్లు కావచ్చు, అక్కడక్కడ రంధ్రాలు పడిగి పలిగినున్నాయి ఇంకో బకెట్ ఎక్కువ పట్టవచ్చు. సారేమో రెండే బకెట్లు అన్నాడు, ఈయన ఐదారు బకెట్లు పడుతున్నాయి, ఇదేం గోలమ్మ అని అట్లా రాకూడదు దయచేసి.
ఏదున్నా మన పిల్లలకు మనం చేసే, ఇప్పుడు సారా చెప్పిండుగా గాంధీ అలాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఒకప్పుడు మన తరగతి గదుల్లో చదువుకునేటటువంటి నాయకులే. కలెక్టర్లు కూడా ఒక దగ్గర ఒక ఆమె గ్రామ పంచాయతీలో ఊకేది, కష్టపడి పిల్లలు చదివించుకొని వాడు పై ఏదో ఉద్యోగం వస్తుందని పెళ్ళాన్నట్ట పెట్టుకొని పోయింది, అక్కడనే ఉన్నాడు. ఈమె మాత్రం గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి వృత్తిని మానలేదు. ఆమె ఒక సిన్సియర్గా పనిచేస్తూ రిటైర్మెంట్ అయినాక ఆమెకు సన్మానం చేయాలి. సన్మానం చేసేటప్పుడు ఒక కలెక్టర్ వస్తుండు అక్కడికి వెళ్ళి, కలెక్టర్ వస్తుండు ఊరికి అని అంటే ఇక చిన్న చిట్కా అందరు రెడీగా ఉండాల్సిందే. అప్పుడు ఆ కలెక్టర్ వచ్చి ఈమె కాళ్ళ మీద పడతాడు. ఎందుకంటే ఆమె కొడుకే ఈ కలెక్టర్.
అది నిజమైన స్టోరీ, ఉత్తరప్రదేశ్లో జరిగింది అది.
ఎందుకంటే అది జరిగిన విషయం మీకు చెప్పేది. కలెక్టర్ వచ్చి కాళ్ళ మీద పడతాడు. అమ్మా నేను కలెక్టర్ నన్ను నేను పోలుకున్నా చెప్పినవారంటే ఈ వృత్తి ధర్మంలో ఉండి కలెక్టర్ నా నా కొడుకంటే నన్ను నా వృత్తిని హీనంగా చూసే అవకాశం ఉంది బిడ్డ, అందుకోసమే నా కొడుకు కలెక్టర్ అని చెప్పలేదు అని. అంటే ఎంత సహనం ఓపిక ఉండాలో మీ దగ్గర ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఏంటంటే హెడ్ మాస్టర్లు ఏదన్నా ఈ కో పిల్లల కోపం, ఆడెవడో ఈ ఈయన కొడుకుంటాడు, ఆడ అసలే ఏసీలల్లా ఫ్యాన్లల్లా ఈ మధ్యన సెల్లు పట్టుకొని పుట్టినట్టే పుడుతుర్రాళ్ళు. వాని శరీరం తెల్లగా ఉంటుంది, ఈ చదువు రాస్తే గుండ్రగా రాయకపోతే దెబ్బ కొట్టగానే అది ఎర్రగా అవుతుంది. తల్లి ఊకుంటుందా? వీడు తండ్రి ఏదన్నా అర్థం చేసుకొని ఊకున్నా తల్లి ఊకోదు. అమ్మో నా కొడుకుని కొట్టుడు కొడితే ఎర్రగా అయింది. ఆ పక్క అవును బిడ్డ అమ్మో ఎంతలా కొట్టిండేమో ఆడు అని ఈ కథం ఈ అమ్మకి ఆ అమ్మ, ఆ అమ్మకి ఏమో తోడై ఈ సార్ మీద పడే అవకాశం ఉంది. అలాంటి విషయాలలో కూడా మీరు మాకు సపోర్ట్గా ఉండాలి. ఎందుకు కొట్టిండు? నిజంగానే కావాలని కొట్టిండా? ఆ కొట్టేసారు మా ఊరోడేనా? ఇదివరకు ఎంతమందిని కొట్టిండు? వీడు పిచ్చులు వేసినప్పుడు ఇట్ట కొడతాడా? ఈ టైపులో ఆలోచించి కాస్త ఊరోళ్ళకు మాకు పిల్లలకు ఒక సంతానకర్తగా ఉంటే ఆ బడి వెలవెల ఊదు కలకలలా ఆడుతుంది. Thank you.
అందుకోసం ప్రతి ఒక్కరం మన పాఠశాలని స్వచ్ఛ విద్యాలయ చేయాలి, స్వచ్ఛ పాఠశాల చేయాలి. స్వచ్ఛ పాఠశాల విన్నారు ఎప్పుడైనా? ఇప్పుడు దాని నుంచి ఒక నినాదాన్ని పెట్టారు, పహలే సఫాయి, చెప్పండి, పహలే సఫాయి బాద్ మే పడాయి.
पहले सफाई, बाद में पढ़ाई।
అంటే ఏంటి తెలుసా? ముందు పరిశుభ్రత, తర్వాత చదువు.
శుభ్రం.
ఈ బ్లౌజులు వాడిన తర్వాత ఆ బ్లౌజులు అక్కడే వేసేయండి, మళ్ళీ అవి తీసుకొని వెళ్ళొద్దు. ఇంకోటి ఏంటంటే క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అవ్వండి, స్నానం చేసి ఫుడ్ ఏవైనా.
క్లాత్స్ ఉంటాయి, బట్టలు ఉంటాయి. రెడ్ కలర్ క్లాత్ని టాయిలెట్స్ యూజ్ చేయడానికే ఉపయోగించండి. ఆ టాయిలెట్స్ని మళ్ళీ బయ బయటికి తీసుకురావద్దు, ఆఫీస్ రూమ్లోకి తీసుకురావద్దు. ఎర్ర టవల్, ఎర్రది ఉన్న ఆ క్లాత్ మాత్రం అది క్లాత్ అది అక్కడే ఉండాలి, బాత్రూంలోనే ఉండాలి ఎర్ర కలర్ది. బ్లూ కలర్ది మాత్రం ఆఫీస్లో ఉంచుకోవాలి. బ్లూ కలర్ టేబుల్ చూడటానికి, సర్ఫేస్ చూడటానికి, ఫర్నిచర్ చూడటానికి you have to use blue colour clothes, napkins ఉంటాయి కదా ఇట్లా ఎల్లో, ఇంకోటి ఎల్లో కలర్స్ ఉంటాయి, అవి ఎలక్ట్రానిక్స్. మన దగ్గర టీవీలు ఉంటాయి, డిజిటల్ టీవీలు ఉంటాయి. మీ దగ్గర ఇంకేదైనా ఎలక్ట్రానిక్ ఉన్నప్పుడు అది బ్లఫ్ క్లాత్ అంటారు. ఇవి మాకు training లో చెప్పారు. ఒకటి ఒకటి దాంట్లో మిక్స్ చేయొద్దు, ఒకదాని ఒకటి యూజ్ చేసిన దాన్ని ఇంకో దానికి యూజ్ చేయొద్దు. ఇప్పుడు బ్లూ కలర్ దాంతో టేబుల్లో అవి తుడుచుకోవాలి. రెడ్ కలర్ తోటి ఓన్లీ బాత్రూమ్లే, బాత్రూంలో టైల్స్ తుడవడానికి యూజ్ చేయాలి, అది అక్కడే పెట్టాలి. వాటిని కూడా క్లీన్ చేసినాక at least day by day వారానికి ఒకసారైనా ఉతికి ఆరేయాలి, అది అక్కడే పెట్టాలి, దాన్ని మళ్ళీ బయటికి తీసుకోవద్దు. ఆ టాయిలెట్స్ యూజ్ చే శుభ్రపరచడానికి మీరు ఎర్ర రంగు కలర్ నాప్కిన్స్ మాత్రమే వాడండి. బ్లూ కలర్ని తరగతి ఆఫీస్ రూమ్లో ఉన్న టేబుల్స్ని చూడటానికి, ఇతరత్ర చూడటానికి యూజ్ చేయండి, ఫర్నిచర్ చూడటానికి. ఎల్లో కలరు ఎలక్ట్రానిక్స్ గూడ్స్, ఇది రాసుకోండి. మూడు కలర్లు ఉన్నాయి. ఈ మూడు కలర్స్ని ఎలక్ట్రానిక్ గూడ్స్ చూడడానికి బ్లఫ్ కలర్. ఇప్పుడు మనం కలర్ కార్లు తుడుస్తాం కదా, గ్లాసెస్ తుడుస్తాం కదా, అవి మాత్రం యూజ్ చేయాలి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకా
ఉంటాయి కదా, ఆ పేపర్స్ అన్ని ఫస్ట్ డస్ట్బిన్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత క్లీనింగ్ చేసుకోమని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. Then next మీ క్లా క్లాస్ రూమ్లలో అక్కడక్కడ చిన్న పురుగులు లాంటివి ఇట్లా గూళ్ళు కట్టుకొని ఉంటాయి చూడండి, అవి కూడా రిమూవ్ చేయాలి. ఎందుకంటే వాటి వల్ల పిల్లలు కింద కరువడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది. Then next madam చెప్పిన తర్వాత టాయిలెట్స్ క్లీన్ చేసేటప్పుడు ఆ బ్లీచింగ్ ఏదైతే యాక్చువల్గా బ్లీచింగ్ లేకుండా కూడా ఇప్పుడు వేరే రకమైన కెమికల్స్ ఉన్నాయి, అంటే లిక్విడ్స్ లాంటివి ఉన్నాయి, అవి మోస్ట్లీ అవి యూజ్ చేయండి. బ్లీచింగ్ పౌడరే నెసెసరీ కాదు. ఒకవేళ బ్లీచింగ్ పౌడర్ వాడాలి అనుకుంటే సేమ్ చెప్పారు కదా, ముక్కుకు మాస్క్, తర్వాత గ్లోవ్స్, హ్యాండ్ గ్లోవ్స్ అవి యూజ్ కంపల్సరీ యూజ్ చేయాలి. లేదు అట్లా అని డైరెక్ట్ యూజ్ చేసిర్రు అనుకోండి మీకు హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. నెక్స్ట్ బ్లీచింగ్ పౌడర్ పౌడర్లా కాకుండా వాటర్ తడి చేసిన తర్వాత యూజ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ గర్ల్స్కి వచ్చేసే వరకు డైలీ వాళ్ళు మెన్స్ట్రుయేషన్ సైకిల్లో ఉంటారు. ఆ మెన్స్ట్రుయేషన్ సైకిల్కి సంబంధించి ఆ ప్యాడ్స్ అట్లనే అంటే ఆ బుట్టి నిండే వరకు, బుట్టి నిండిన తర్వాత తీసి తగలబెడతామని కాకుండా ఏ రోజు ఆ రోజు తగలబెడితే బాగుంటుంది. ఎందుకంటే దానివల్లనే కదా డిసీజెస్ డిసీజెస్ వచ్చేవి. కాబట్టి మీరు డైలీ ఆ నాప్కిన్స్ తగలబెట్టాలి. నెక్స్ట్ మీరు ఒక టాయిలెట్స్ క్లీన్ చేసిన తర్వాత మీరు స్నానం చేయడం, అది హెడ్ బాత్ అయితే ఏంది, జనరల్గా స్నానం చేయడం మీ ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే మీరు స్నానం చేయకుండా మీరు వెళ్ళిపోతారు, మీకు అక్కడ మురికి క్రిములు అన్నీ మీకు అతుక్కొని మీ ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళు తొందరగా వ్యాధులు పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు కింద చిన్న చిన్న హోల్స్ లాంటివి ఉంటుంది కదా, ఆ హోల్స్ మీరు మీరు మట్టి పెడతారా, మీ పక్కకే ఉంటారు కాబట్టి మీ ఇంటి పక్కకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కొంచెం దాన్ని క్లోజ్ చేసే విధంగా చూడండి.
ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది అంటే అనుకోకుండా ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు కానీ ఏవి కానీ అందులో నుంచి పురుగులు లాంటివి వస్తాయి. అలాంటివి కాకుండా ముందు మీరు చూస్తారు కాబట్టి ఆ హోల్స్ లాంటివి ఏమైనా ఉంటాయి కాబట్టి అవి క్లోజ్ చేయడానికి అవి చూడండి. Then next ఇక్కడ సార్ చెప్పారు కదా, క్లీన్ చేసిన తర్వాత కలర్ ఏ కలర్ అది క్లాత్స్ దానికి వాడేవి అవి యూజ్ చేయాలి. అంతే అండి. సార్ అన్నారు కదా, అదే సార్ అన్నట్టు నిజంగా మీకు వచ్చే అందరికీ అయినా కానీ అందరికంటే ఎక్కువ మీకు ఉంటుంది బర్డెను. మీకు వచ్చే శాలరీ తక్కువ అయినప్పటికీ కూడా సార్ అన్నారు కదా మానవ మానవ సేవే మాధవ సేవ అని. ఆ విషయంలో మీరందరూ స్వీపర్గా ఉండి ఇక్కడ ఉండి training అటెండ్ అవుతూ స్కూల్కి సేవ చేస్తున్నందుకు మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్.
సార్ అన్నారు కదా ఇంతకుముందు, ఈ మీటింగ్ ద్వారా ఏం ఉపయోగం ఉంది, మీకు నచ్చింది అన్నారు కదా. నాకేమనిపించింది అంటే ఈ సమగ్ర శిక్ష తెలంగాణ ప్రభుత్వం జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం తరఫున తెలియని విషయాలు చాలా మటుకు తెలుసుకున్నా. ఒకటి ఏంటంటే నేను కొంచెం లేట్గా వెళ్ళి చేసేదాన్ని శానిటరీ వర్క్. ఇప్పుడు త్వరగా జల్దీ వెళ్ళి చేయాలి అనే ఒక అవగాహన అయితే నాకు బాపట్లనే అనిపించింది. నేను చేసిన అన్ని కూడా అక్కడ చేసినో లేదో కానీ ఇక్కడైతే అద్దంలో చూసినట్టుగా అనిపించింది నాకు. చాలా ఉపయోగకరంగా ఉంది సార్. చాలా thanks sir.
నేను స్వచ్ఛ పాఠశాల సాధించుటకు పాఠశాలలోని అపరిశుభ్ర వాతావరణాన్ని లేకుండా చేసి స్వచ్ఛ పాఠశాలకు దారి చూపుతానని మనస వాచ కర్మన ప్రతిజ్ఞ చేస్తున్నాను. దేశాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.